సహకార శాఖలో వివిధ రంగాలలో 31 సంవత్సరాలు సేవలందించిన కాసుల వెంకటరమణయ్య పదవీ విరమణ మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. మంగళవారం నెల్లూరు నగరంలోని మహేశ్వరి పరమేశ్వరి కళ్యాణ మండపంలో జరిగిన ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా సహకార శాఖ అధికారి గుర్రప్ప, అధికారిణి సుధాభారతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా సహకార శాఖ ఉద్యోగులు, వెంకటరమణయ్య కుటుంబ సభ్యులు ఆయనకు ఆత్మీయ సన్మానం నిర్వహించి ఘన వీడ్కోలు పలికారు. ఈ కార్యక్రమంలో రామ్మూర్తి, మల్లికార్జునరెడ్డి, అంచూరు జానకి, శ్రీనివాసులు నాయుడు, కృష్ణయ్య, చినాంకయ్య, తిరుపాల్ రెడ్డి, సర్వోదయ వాకర్స్ అసోసియేషన్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కాసుల వెంకటరమణయ్య, సుభాషిణి దంపతులు విలేకరుల సమావేశంలో మాట్లాడారు.
ఆయన ఇప్పటికి కూడా యాక్టివ్గా ఈ స్పోర్ట్స్ కండక్ట్ చేస్తూ ఒక రిటైర్డ్ ఆఫీసర్.
మా మామ మల్లాది వెంకట సుధాకర్ గారికి.
పదవీ విరమణ సుదీర్ఘ ఉద్యోగ పదవీ విరమణ చేస్తున్న శ్రీ కేవి రమణయ్య నడుపుతున్న డిఎస్ఓ మేడం గారికి, అలాగే
అదే. అన్న, ఏంది అడిగా?
నా మీద అభిమానంతో వచ్చిన మీ అందరికీ నా నమస్కారాలు. పోతే నేను అంటే చెప్పేంత పెద్దగా ఏముండదు. నాకు డిపార్ట్మెంట్లో సహకరించిన ప్రతి ఒక్క అధికారికి, తోటి కొలీగ్స్కి, చిన్న పెద్ద అందరికీ నా కృతజ్ఞతలు. ఇంకా నాకు అన్నీ నాకు వెన్నుదన్నుగా ఉన్న నా కుటుంబ సభ్యులకి సభాముఖంగా ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే నన్ను పసిబిడ్డ కన్నా ఎక్కువగా చూసుకుంటున్నా. అంటే నేను ఇక్కడ చెప్పడం ఆమె ఇదిని తగ్గించినట్టు అవుతుంది, కానీ ఆమె నాకు కుటుంబంలో నేను వీళ్ళందరూ చెప్పిన దానికి నేను చేశానంటే ఆమె సహకారం. అలాగే నా కుటుంబ సభ్యులు కానీ, మా అన్న, మా అన్న పిల్లల ప్రోత్సాహం వల్లే నేను ఏదైనా చేశాను, కొంచెం గొప్ప చేయగలిగాను, వాళ్ళందరూ నాతో సహకరిస్తే చేయగలిగాను. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఈ సభ వేదిక పరంగా అందరికీ కృతజ్ఞతలు చెప్తున్నాను. నేను డిపార్ట్మెంట్ చేసినప్పుడు
శాఖలో సేవలు అందించి రిటైర్ అవుతున్న ఈరోజు నన్ను అభినందించే దానికోసంగాను మా జిల్లా డీసీఓ గారు, డిఎల్సిఓ సుధాభారతి గారు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన మరి రిటైర్డ్ అధికారులు, డీసీఓ గుర్రప్ప గారికి, ఇతర జిల్లాల నుంచి వచ్చిన అధికారుల గారికి, వాళ్ళందరికీ నా కృతజ్ఞతలు. ఇంతకాలం నాతో కలిసి పనిచేసిన తోటి సహకార శాఖ ఉద్యోగులందరికీ, వారు నాకు అందించిన సహాయ సహకారాలకు వాళ్ళకు నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమంకి వచ్చి ఈ కార్యక్రమం ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అయ్యేదానికి సహకరించిన బంధుమిత్రులు, స్నేహితులు, తోటి సహకార శాఖ ఉద్యోగులందరికీ నా కృతజ్ఞతలు.
రిటైర్మెంట్ సందర్భంగా అందరూ పెద్దలందరూ విచ్చేసి ఇంత ఘనంగా సన్మానం చేసినందుకు చాలా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. పేరు పేరున పత్రికా విలేకరులకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాను.